పొలం పనుల కోసం ప్లాస్టిక్ క్యాన్లో తీసుకువచ్చిన పెట్రోల్ రోడ్డుపై కారిపోవడంతో అనంతరం బీడీ కాల్చే వ్యక్తి అగ్గిపుల్ల వేయడంతో భగ్గుమని మండిన మంటల్లో సకాలంలో ఆపివేయడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. పెట్రోల్ బంక్ నుండి ఒక వ్యక్తి రెండు వేల రూపాయల విలువైన పెట్రోల్ను ప్లాస్టిక్ క్యాన్లో తీసుకుని తిరిగి గ్రామానికి వెళ్తూ మార్గ మధ్యంలో టీ సర్కిల్లో ఒక మందుల దుకాణం వద్ద పెట్రోల్ can ఉన్న మోటార్ సైకిల్ను రోడ్డుపై పార్క్ చేసి మాత్రలు కొనేందుకు వెళ్ళగా మోటార్ సైకిల్ కింద పడి క్యాన్లో ఉన్న పెట్రోల్ మొత్తం రోడ్డుపై కారిపోయింది. దీంతో మందులు కొన్న వ్యక్తి రెండు వేల రూపాయల పెట్రోల్ నేలపాలైనందుకు బాధపడుతూ వెళ్లిపోయాడు. పెట్రోల్ కారిపోయిన ప్రాంతంలో ఓ వ్యక్తి బీడీ వెలిగించుకుంటూ ఆర్పిన అగ్గిపుల్లను పెట్రోల్ రోడ్డుపై ప్రవహిస్తున్న ప్రాంతంలో పడేశాడు. దీంతో ఒక్కసారిగా మంటలు రేగి పెట్రోల్ రోడ్డుపై కారిన ప్రాంతంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ మంటలు పెట్రోల్ బంక్ సమీపం వరకు వ్యాపించడంతో పెట్రోల్ బంక్ కార్మికులు నీళ్ల పైపుతో మంటలను ఆర్పివేయడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. ఉదయం పెద్దగా జనసంచారం లేకపోవడంతో పాటు ఆ రోడ్డు వైపు మోటార్ సైకిల్ పార్క్ ఏమీ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది అని పట్టణ ప్రజలు వ్యాఖ్యానించారు.
పెట్రోల్ అట్లే పారేసినాడు వాడు.
మొత్తం అంటుపెడిసింది అంతే. ఆడే వాడు పక్క పీరియడ్ దాకా కిందే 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 టైర్కే.